జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు చిత్రసీమలో మాస్ ఇమేజ్ని సొంతం చేసుకుని సుదీర్ఘకాలంగా పక్కా కమర్షియల్ చిత్రాలు చేస్తూ దూసుకు వెళ్తున్నారు మాస్ మహారాజా రవితేజ. రిజల్ట్తో ఏమాత్రం సంబంధం లేకుండా వరుసగా ప్రాజెక్టులు పట్టాలెక్కిస్తున్నారు ఆయన. ధమాకా తర్వాత అరేంజ్ బ్లాక్ బాస్టర్ కోసం వేచి చూస్తున్నారు. తాజాగా రవితేజ eagle అనే సినిమాను చేశారు. ఈ సినిమా టాక్ అలాగే డిజిటల్ మాధ్యమాల్లో విపరీతమైన బజ్ క్రియేట్ చేసుకుంది. ఈ సంక్రాంతికి రావాల్సిన సినిమా జనవరి పదమూడున రిలీజ్ చేయాలని నిర్మాత నిర్ణయించారు. కానీ సంక్రాంతి బరిలో గుంటూరు కారం, సైంధవ్, నాసామిరంగ, హనుమాన్ సినిమాలు ఉండడంతో థియేటర్ల సమస్య వచ్చింది. ఒకేసారి ఐదు సినిమాలు రిలీజ్ అయితే ఎక్కువగా నష్టపోయే ప్రమాదం ఉంటుందని అందరూ ఆలోచించి చివరికి ఈగల్ను ఫిబ్రవరి తొమ్మిదికి వాయిదా వేసుకున్నారు. సో ఈ సినిమాని ప్రముఖ సినిమాటోగ్రాఫర్ కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించారు. మరి ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ ప్రదర్శితమవుతున్నాయి. తాజాగా ఈ సినిమా టాక్ అక్కడి నుంచి వస్తోంది. ఏ విధంగా ఉందో చూద్దాం. రవితేజ eagle సినిమాతో ఓ అద్భుతమైన హిట్ని మళ్ళీ తన ఖాతాలో వేసుకున్నారని సినిమా చూసిన అభిమానులు అంటున్నారు. తన ఎనర్జీని, మాస్ యాక్షన్ని మరోసారి ఈ సినిమాలో చూపించారని ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఈ మూవీ ఫుల్ లెంత్ యాక్షన్తో ఉందని, అలాగే ఫ్యాన్స్కి అదిరిపోయే ట్రీట్ ఇస్తోందని అంటున్నారు. అదిరిపోయే స్టోరీతో, హై వోల్టేజ్ యాక్షన్తో దర్శకుడు రవితేజని చూపించారని, ఇంటర్వెల్ సీన్ సినిమాకి హైలైట్ అని, అలాగే మధ్యలో వచ్చే ట్విస్ట్లు, ఫైనల్గా సినిమాని ముగించిన విధానం అయితే హైలైట్గా నిలిచిందని చెబుతూ ఉన్నారు. సినిమాలో మరింత సస్పెన్స్కి గురి చేస్తూ దర్శకుడు చూపించిన విధానం మరింత ఆకట్టుకుంది. ఇందులో అనుపమ పరమేశ్వరన్ నటన చాలా బాగుందని, మంచి క్యారెక్టర్ ఆమె చేశారని అంటున్నారు. నవదీప్ కూడా సూపర్ రోల్ చేశాడు. అలాగే అవసరాల శ్రీనివాస్ నటన చాలా బాగుంది. కావ్య థాపర్, మధుబాల మంచి పాత్రలు పోషించారంటున్నారు. స్నైపర్ పాత్రలో రవితేజ యాక్టింగ్, యాక్షన్ అదిరిపోయాయని చెప్తున్నారు. సినిమాకి నిర్మాణ విలువలు అత్యద్భుతం, ఎక్కడా కూడా తగ్గలేదనే టాక్ అయితే వినిపిస్తోంది. రవితేజ మరింత ఎనర్జెటిక్గా కనిపించారు ఈ సినిమాలో. ముఖ్యంగా మాస్ మహారాజ్ ఫ్యాన్స్కి విజువల్ ట్రీట్ల ఈ మూవీ నిలిచిందని eagle సూపర్ టాక్ సంపాదించుకుంది ఓవర్సీస్ నుంచి. సో చూసినట్లయితే సోమవారం రాత్రే రవితేజతో పాటు చిత్ర యూనిట్ eagle సినిమాని ఓ స్పెషల్ షో వేసుకొని చూశారు. ఈ సమయంలోనే డైరెక్టర్ని హక్ చేసుకుని తన ఆనందాన్ని వ్యక్తపరిచారు రవితేజ. I'm super satisfied అంటూ డైరెక్టర్ని హక్ చేసుకున్నారు. ఇది చూసిన అభిమానులు కూడా బొమ్మ హిట్ అని కామెంట్లు పెట్టేశారు. ఇప్పుడు ఓవర్స్ నుంచి వస్తున్న టాక్ కూడా అలాగే ఉంది. సినిమాకి పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది, పాజిటివ్ రివ్యూలు వస్తూ ఉన్నాయి.